కృష్ణా జిల్లాలో అభ్యర్థుల ప్రచార పర్వం ముమ్మరమైంది. పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో ప్రచార రథాలపై అభ్యర్థులు పరుగులు పెడుతున్నారు. నిన్న మొన్నటి వరకు డోర్ టు డోర్ క్యాంపెయిన్లు నిర్వహించిన అభ్యర్థులు నేడు ప్రచార రథాలపై ప్రజల్లోకి దూసుకువెళ్తున్నారు. ఒక పక్క పరస్పర విమర్శలు చేసుకుంటూనే మరోపక్క ప్రజల్ని ఆకట్టుకునేలా ఉచిత హామీలు గుప్పిస్తున్నారు. తెల్లవారుజాము నుండి రాత్రి పొద్దుపోయే వరకు ప్రజల మధ్య ఉంటూ వారిని ఆకర్షిస్తున్నారు. క్షణం తీరిక లేకుండా గడుపుతున్న అభ్యర్థులు తమ విజయావకాశాల కోసం ప్రత్యేక ప్రణాళికలు రచిస్తూ తమ ప్రచారాలు సాగిస్తున్నారు. కృష్ణా జిల్లాలో మచిలీపట్నం పార్లమెంటు స్థానంతో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి ఈ నెల పదమూడున పోలింగ్ జరగనుంది. ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల సంగ్రామంలో నువ్వా నేనా అన్నట్టు తలపడుతున్నాయి. గత ఐదేళ్లలో అమలు చేసిన సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి వైసీపీ తీసుకువెళ్లి మరోసారి అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తుండగా, కూటమిగా ఏర్పడ్డ టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలు, అరాచకాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి అధికారం చేజిక్కించుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది.